పేపర్ అనేది ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ పేపర్ని పెట్టుకొని మనం లైనింగ్ పైన కట్ చేసేటప్పుడు సపరేట్గా ఖర్చు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగానే నేను చెప్తాను. తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో చంక లోతు కట్ చేయలేం. మీకు మోడల్ బ్లౌజెస్ కట్ చేయాలి అన్నప్పుడు పాయింట్ మెజర్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. దీన్ని అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉండదు. సరే, అడ్జస్ట్మెంట్ కావాలంటే కింద నుంచి మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే పెడతామో దానికి ఒక 1 ఇంచ్ కలిపి పైకి తీసుకోవచ్చు. కానీ మోడల్ బ్లౌజెస్ వరకు వచ్చేసరికి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ మాత్రం తీసుకోవాలి. ఏ మోడల్ అయినా సరే నెక్ పార్ట్లో ఏదైనా మోడల్ పెట్టాలంటే పెట్టొచ్చు, సైడ్ పీస్లో ఏదైనా మోడల్ పెట్టాలంటే పెట్టొచ్చు, లేదు ఈ మెయిన్ పీస్ మొత్తాన్ని ఏదైనా డిజైన్ చేయాలంటే చేయొచ్చు. కానీ బేసిక్ కటింగ్ మాత్రం ఇదనమాట. ఓకేనా? Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో ఫుల్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా మనం ఈజీగా కట్ చేసుకోవాలనేది చూద్దాం. చాలామంది మన ఇన్స్టాగ్రామ్లో రిఫరెన్స్ పిక్స్ కొన్ని పంపిస్తున్నారండి, ఫ్రంట్ పార్ట్ నెక్ డిజైన్స్. అయితే దాంట్లో నేను డౌట్ అయితే క్లియర్ చేస్తున్నా, ఈ విధంగా కట్ చేయండి అని చెప్పి. కానీ ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్లో ఉన్నప్పుడు ఆ నెక్ షేప్స్ అనేది చాలామంది పోగొడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏదైనా నెక్ మోడల్ డిజైన్ చేసుకోవాలి అన్నప్పుడు ఫస్ట్ ఎట్లా కట్ చేయాలనేది తెలియాలండి, బేసిక్ అనమాట. సో ఈ బేసిక్ కటింగ్ అనేది మీకు వస్తే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా ఏ డిజైన్ అయినా మీరు పెట్టుకోవచ్చు. చాలామంది ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. తీరా బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చంక దగ్గర మొత్తం కూడా ముడతలు వస్తున్నాయి. మీకు first of all model blouse తయారు చేయాలి అంటే బేసిక్ కటింగ్ ఏందనేది తెలియాలి కాబట్టి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. అయితే మ్యాక్సిమం నాకు వచ్చిన రిఫరెన్స్ పిక్స్ అన్ని కూడా ఫ్రంట్ పార్ట్ క్లోజ్ ఉంటుంది, బ్యాక్ పార్ట్లో ఓపెన్ ఉంటుందండి. సో ఓపెన్స్ అనేది ఎప్పటికీ మనకు అటువైపున పెట్టుకుంటాం కదా, ఓపెన్ అనేది మన వైపునకు వచ్చేలాగా పెట్టండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ వస్తుంది, బ్యాక్ పార్ట్లో ఓపెన్ వస్తుంది కాబట్టి. తర్వాత ట్రయాంగిల్ స్కేల్ తీసుకోండి మీరు ఖచ్చితంగా. హెచ్చు తగ్గు లేకుండా కింద ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ పై వైపున కూడా ఓపెన్స్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి. ఈ హెచ్చు తగ్గులు లేకుండా ఇటువైపున కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా. సో దీనికి ట్రయాంగిల్ స్కేల్ ఉంటే మీకు హెచ్చు తగ్గులు అవన్నీ కూడా వంకర్లు పోకుండా ప్రాపర్గా వస్తాయండి. స్కేల్ నార్మల్ స్కేల్ కంటే ట్రయాంగిల్ స్కేల్ అనేది ఈ మూల షేప్ పర్ఫెక్ట్ వస్తుంది, పైకి కిందికి లేకుండా. ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకుంటాం. మీరు ఎంత లెంత్ పెడతారో చూసుకొని పెట్టుకోండి. నేను 13.5 ఇంచు లెంత్ పెడతాను. పైన కింద ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసి 14.5 వచ్చేలాగా ఒక 2 చోట్ల మార్కింగ్ చేసుకొని టేప్ ఇట్లానే పెట్టండి. అయితే డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేసే వాళ్ళకు చంకడౌన్ అనేది 6 ఇంచులు పెడతాం కాబట్టి ఈ 6 ఇంచులను ఒకేసారి మార్కింగ్ చేసుకోండి. తర్వాత వెనకాల డీప్ ఎంత వేస్తారో కూడా చూడండి. నేను ఇప్పుడు డీప్ వచ్చి 9.75 ఇంచులు పెడుతున్నాను. ఒక పావించు ఖర్చు కలిపితే 10 ఇంచులకు పెట్టేసుకోవాలి. సో మనకు 9.35 కరెక్ట్గా రెడీ అవుతుంది. ఎంత డీప్ పెడతారు అనేది చూసుకొని ఒక పావించు కలపండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్, ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్, ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నడుము లూజు మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను నడుము లూజు వచ్చేసి 28 ఇంచులు నడుము లూజు పెడుతున్నానండి. సో 28 ఇంచులు అంటే మనకి నాలుగో భాగం 7 ఇంచులు అవుతుంది. 7 4 28 కదా, 7 ఇంచులు అవుతుంది.
7 ఇంచులకు ఒక మార్కింగ్, వెనకాల డాట్ వేయడం కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా నడుము లూజ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చి 34 ఇంచులు. సో 34 ఇంచులు మళ్ళీ మనం నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. 34 వరకు టేప్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్లో రెండో భాగం వస్తుంది 17 ఇంచులు. 17 వరకు మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసేసుకుంటే నాలుగో భాగం వస్తుంది 8.5. స్టార్టింగ్ దగ్గర నుంచి 8.5 వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచులు ఖర్చు కోసం తీసేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నెక్ షోల్డర్ చంకడౌన్ మార్కింగ్ చేసుకుందాం. నడుము లూజు 28 ఇంచులు తీసుకున్నాము. సో నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని మనకి ఇక్కడ 5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. సో ఇదే 5 ఇంచులు వచ్చేలా పెట్టండి. ఇక్కడ కొంచెం ఫ్రంట్ పార్ట్లో మోడల్ పెడుతున్నాం కాబట్టి ఒక పావు ఇంచు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 5.25 వచ్చేలాగా పెడుతున్నాను. ఇలా 5.25 వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చిన ఈ డబ్బా షేప్లో రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. కార్నర్ దగ్గర నుంచి 1.25 వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు తీసుకునే ఈ మొత్తంలో నెక్కి షోల్డర్కి డివైడ్ చేసుకోవాలి కదా. సో నెక్ కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి, మిగతాది షోల్డర్ కోసం ఉంటుంది. ఇప్పుడు డీప్ వచ్చేసి ఆల్రెడీ 9.75 ఇంచు తీసుకున్నాం కదా. ఈ డీప్ దగ్గర నేను ఇక్కడ 3.25 ఇంచులు పెడుతున్నాను. బ్రాడ్ అనేది తీస్తున్నానండి. మనకు పైన పెట్టిన దానికంటే కింద ఖచ్చితంగా ఒక 3/4 ఇంచు కలిపి బ్రాడ్ అనేది తీయాలి. లేదు అంటే మనకి ఇక్కడ వీనెక్ లాగా అయిపోతుంది, బ్లౌజ్ అంతా లుక్ ఉండదు. కింద బ్రాడ్ పెంచాలి. కింద వచ్చి మీరు నార్మల్గా రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డాట్ వేసుకుందాం. ఖర్చు మొత్తం వదిలిపెట్టి ఎంత మెజర్మెంట్ వచ్చిందో ఈ మెజర్మెంట్ వరకు టేప్ని ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి స్ట్రైట్గా. ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి ఒక 4, 4.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేను 4.5 ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత డాట్ కోసం ఆల్రెడీ ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ డివైడ్ చేయండి. హాఫ్ ఇంచ్ అటువైపున, హాఫ్ ఇంచ్ ఇటువైపున ఇలా డివైడ్ చేస్తే తీసుకున్న 1 ఇంచు డాట్ కోసం కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత చివరన హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని డాట్ చివరి మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక చిన్న మార్కింగ్ చేసుకుంటే సైడ్న ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. తర్వాత ఈ ముందు వైపున కూడా కొంచెం ఒక పావు ఇంచులో ఒక గీత అంతా తగ్గిస్తాం, ఎందుకంటే భుజాలు జారకుండా పట్టినట్టుగా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇది మనం బ్యాక్ పార్ట్లో ఓపెన్ పెట్టుకుంటున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లో హుక్స్ల పట్టి కాజ పట్టి ఖర్చు కోసం జస్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి ముందు వైపున, అంతే. ఇలా మార్కింగ్ చేసి ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే డైరెక్ట్ కట్ చేయకుండా మనం ఏదైనా మోడల్ బ్లౌజ్ డిజైన్ చేయాలి అన్నప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాం కదా, ఫస్ట్ పేపర్ పైన డ్రా చేసుకొని దీన్ని డిజైన్ చేసుకుంటాం. తర్వాత మనకు నచ్చిన షేప్ అనేది మార్కింగ్ చేసుకొని క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మార్కింగ్ చేసిన ఈ పీస్ని కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ పేపర్ పైన కటింగ్ చేద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసిన తర్వాత పేపర్ పైన పెట్టేసుకొని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లా చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా చుట్టూ మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ పీస్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. ఈ లైన్ కింది వరకు డ్రా చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం ఒక పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో ఈ పావించి అవసరం లేదండి. పావించు లేకుండానే ఈ లైన్ పై వరకు ఈ విధంగా ఎక్స్టెండ్ చేసేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ పైకి ఉంటుంది, కిందికి ఉండదు కాబట్టి కొంచెం పైకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ మీరు ఎంత పెడతారో చూసి ఆ ప్రకారం పెట్టండి. నేను ఇప్పుడు 6.5 ఇంచులు పెడుతున్నాను. ఖర్చుతో కలుపుకొని 6.75 తీసుకుంటున్నాను. ఒక పావించు కలిపి తీసుకుంటే అదే నెక్ మనకు రెడీ అవుతుంది అనమాట. ఇలా ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం నార్మల్గా రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ మంది మోడల్ బ్లౌజెస్ రిఫరెన్స్ పిక్స్ పెడుతున్నారు, దాంట్లో నెక్ అనేది రౌండ్ నెక్ లేకుండా కొంచెం స్క్వేర్ నెక్ ఉందండి. దానికోసం ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఈ మధ్యలో అంటే కింద వైపున కాకుండా ఈ పై వైపున మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఈ నెక్ డీప్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ మోడల్లో ఎక్కువ మట్టుకు ఉంటున్నాయి మనకు కాబట్టి. అదేవిధంగా ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ అంత లోపలికి మార్కింగ్ చేసుకొని ఇలా లోపలికి తీసేసుకోవాలి. ఈ నెక్ షేప్స్ అనేది ఎక్కువ బార్డర్ శారీస్ వస్తాయి కదా, వాటి బార్డర్ని యూజ్ చేసుకొని ఈ మోడల్ డిజైన్ చేస్తున్నారు. సో ఇది మనం రౌండ్ నెక్ తీసుకోకుండా ఇలా పైనుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. మీరు పలక మీద కావాలంటే ఇక్కడ వరకే కట్ చేసుకోవచ్చు, ఏదైనా డిజైన్ పెట్టాలంటే రెండు విడివిడిగా కట్ చేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ తీసుకునేటప్పుడు మాత్రం రౌండ్ నెక్ కాకుండా ఇలా తీసేసుకోండి. ఇక్కడ మీకు డీప్ ఏమైనా కొంచెం పైకి కనిపిస్తుంది అంటే కింద కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. డీప్ మీరు రెగ్యులర్గా ఎంత పెడతారో చూసి ఆ ప్రకారం పెట్టుకోండి. ఇది మాత్రం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ప్రిన్సెస్ కట్ రెడీ చేయడం కోసం మన ఛానల్లో మీరు వీడియో చూస్తే అర్థమవుతుందండి. చిన్న సైజు ఉన్న వాళ్ళకు ఒకలాగా, పెద్ద సైజు ఉన్న వాళ్ళకు ఒకలాగా ఈ కింద వైపున ఎక్స్ట్రా అనేది తీసుకుంటాం. ఎక్స్ట్రా అనేది ఒక హాఫ్ ఇంచు, 1 ఇంచు, 3/4 ఇంచు చూసి తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇంకా ఈ ఫస్ట్ లైన్ వదిలేయండి, అది మనకు లెక్కలోకి లేదు, ఓన్లీ ఈ లైనే తీసేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ 28 ఇంచులు కాబట్టి ఏం చేస్తాం, మనకు మెయిన్ డాట్ వెడల్పు 2.5 ఇంచులే తీసుకుంటాం. కానీ ఇక్కడ ఫుల్ ప్రిన్సెస్ కట్ పెట్టేటప్పుడు తీసుకునే దానికంటే ఇంకొక పావించు కలపాలి. 2.5 ప్లస్ పావించు 2.75 వచ్చేలాగా తీసుకోవాలి. ఒకవేళ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకు 3 ఇంచులు వచ్చేలా కూడా తీసుకోవాలి. ఫుల్ ప్రిన్సెస్ కట్ పెట్టేటప్పుడు షేప్ బెల్ట్ లేకుండా వేసేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి హుక్స్ల పట్టి డాట్ వేస్తాం, తర్వాత కింద వైపున పైపింగ్ వేస్తాం. ఆ పైపింగ్ కానీ లేదంటే నడుము బెల్ట్ కానీ వేస్తాం కదా ఈ పీస్కి, షేప్ బెల్ట్ అట్లాంటిది ఏమి ఉండదు. సో ఈ రెండు ఖర్చులు కలిపి దీంట్లోనే వచ్చేస్తాయి. అది ఏ విధంగా తీసుకోవాలంటే బ్లౌజ్ లెంత్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా 1.5 మార్కింగ్ చేసుకున్నామంటే మనకు అన్ని డాట్స్ ఖర్చులు అన్ని బోను, ఉక్సుల పట్టి కాజా పట్టి లెంత్ మీడియం సైజులో చిన్నగా వస్తుంది. ఒకవేళ మరీ చిన్నగా ఏం అక్కర్లేదు పెద్దగా కావాలి అనుకుంటే ఈ చివరి నుంచి 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని తీసేసుకోండి. చాలా మంది ఏంటంటే ఉక్సుల పట్టి లెంత్ పెద్దగా అవుతుంది తగ్గించడం ఎలా అని అడుగుతున్నారు కాబట్టి 1.5 పైకి మార్కింగ్ చేయండి. లేదు మీడియం సైజ్ ఓకే అనుకుంటే ఇట్లా 1 ఇంచ్కి వచ్చేలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు స్కేల్ పెట్టుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు దగ్గర నుంచి ఈ చివరి వరకు స్కేల్ పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లైన్ డ్రా చేసేటప్పుడు కూడా చాలా మందికి ఇక్కడ మ్యాచ్ అవ్వట్లేదండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎక్కువ తక్కువ వస్తుంది అని అడుగుతున్నారు. దానికోసం చిన్న ట్రిక్ చెప్తాను. ఇక్కడ ఈ డాట్ వెడల్పు మనం 2.75 తీసుకున్నాం. దీంట్లో సగం ఎంత అయితే అవుతుందో కరెక్ట్ ఈ సగాన్ని ఇక్కడ పెంచండి. ఇక్కడ ఫస్ట్ ఇలా పెంచి ఈ పై నుంచి పెంచిన మార్కింగ్ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇట్లా ఇలా డ్రా చేసిన తర్వాత ఆల్రెడీ కట్ చేసిన మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకోండి. ఖర్చు అనేది ఇక్కడ వరకు ఉంది. ఈ ఖర్చు ప్లేస్లో ఈ కార్నర్ని వేలుతో ఇట్లానే నొక్కి పెట్టి ఈ క్లాత్ని ఇట్లా ఈ సైడ్కి జరపండి. ఈ లైన్కి వచ్చి ఈక్వల్గా వచ్చేలాగా ఇలా జరిపి ఇప్పుడు ఈ కింద వైపున 2 ఇంచులు ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అదేవిధంగా పై వైపున చూస్తున్నారు కదా, మనకి ఈ పేపర్ని క్లాత్ని ఇట్లా తిప్పేసరికి ఈ షేప్ అనేది కొంచెం పైకి వెళ్ళింది. ఇది కూడా సేమ్ పైకి వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మీకు కటింగ్స్లో చెప్తాను నేను, ఇక్కడ నుంచి నేను కొంచెం పైకి తీస్తాను సైడ్లో ఈక్వల్ ఉండడం కోసం అని చెప్పి ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకు పై వైపున వస్తుంది. ఇది చూసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు కార్నర్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఈ మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు ఇది కూడా ఇట్లా పెట్టేసుకొని డ్రా చేసుకోండి. సో ఇప్పుడు మీరు సైడ్ జాయింట్ అనేది ఎలా వస్తుంది, 2 ఇంచులు అనేది కూడా ఇక్కడ వస్తుంది. సో మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. హుక్స్ల పట్టి ఈ మెయిన్ డాట్ వేసేసరికి మన హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. ప్లస్ మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఓవరాల్గా ఎక్కడ కూడా హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. సో దీనికోసం ఒక హాఫ్ ఇంచు పైన వదిలిపెట్టి ఇక్కడి నుంచి చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. అయితే పాయింట్ మెజర్మెంట్ చాలా మంది మిస్ చేస్తుంటారు. మీకు మోడల్ బ్లౌజెస్ కట్ చేయాలి అన్నప్పుడు పాయింట్ మెజర్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, దీన్ని అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉండదు. సరే అడ్జస్ట్మెంట్ కావాలంటే కింద నుంచి మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే పెడతామో దానికి ఒక 1 ఇంచ్ కలిపి పైకి తీసుకోవచ్చు. కానీ మోడల్ బ్లౌజెస్ వరకు వచ్చేసరికి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ మాత్రం తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళకి తీసుకున్న పాయింట్ మెజర్మెంట్ 9.5 ఇంచులు, ఎగ్జాక్ట్గా 9.5 వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన ఖర్చు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి అదేవిధంగా బ్రెస్ట్ గ్యాప్ అని ఉంటుందండి. ఈ బ్రెస్ట్ గ్యాప్ ఎంత ఉంది చూసుకొని పెట్టుకోండి. లేదు అంటే స్టార్టింగ్ దగ్గర నుంచి 3.35 వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు ఇలా కలిపేసుకోండి. తర్వాత ఈ మార్కింగ్ వచ్చేసి ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ మనం షేప్ బెల్ట్ వేయట్లేదు కాబట్టి 1.5 ఇంచు పై వైపునకు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు వీటిని కలిపి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ డాట్తోనే వస్తుంది, ఈ సైడ్ డాట్తోనే వస్తుంది. ఇది స్ట్రైట్గా ఏదైతే తీసుకున్నామో ఇక్కడి నుంచి ఇలా కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ దీని లోపల కలిపేసుకొని దీన్ని తీసుకొచ్చి ఇదిగోండి దీని లోపల ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఇది మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకండి, నార్మల్గా ప్రతి ఒక్కరికి సెట్ అవుతుంది. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది చూడండి, అట్లాంటి వాళ్ళకి ఈ షేప్ ఎట్లా వస్తుంది అంటే ఇట్లా వస్తుంది.
ఇలా వస్తుంది. అంటే ఈ చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా మనం లోపలికి తీస్తాం, అంటే మెయిన్ డాట్ వెడల్పు పెరుగుతుంది. ఇక్కడ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకు నార్మల్ మెయిన్ డాట్ వస్తుంది. మరీ చెస్ట్ చాలా తక్కువ ఉందన్న వాళ్ళకు జస్ట్ తక్కువ వస్తుంది, 2 ఇంచులు మాత్రం వచ్చి సైడ్ ఇట్లా తిరుగుతుంది అనమాట. ఇది మెయిన్ బ్రెస్ట్ సైజు ఒకటి, తర్వాత చెస్ట్ పాయింట్ ఒకటి మెయిన్ ఇంపార్టెంట్, అదొకటి చూసుకొని తీసుకోండి. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తామంటే కరెక్ట్గా చంక వైపున డాట్ వేయాలి కదా, ఈ డాట్ వేయకుండా మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. సపరేట్గా డాట్ రాకుండా ఇక్కడ జాయింట్లోనే సెట్ అయిపోతుంది. అది ఏ విధంగా అంటే ఒక పావించి ఇటువైపున పావించి ఇటువైపున మార్కింగ్ చేసి దీని నుంచి దీని లోపల ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి ఇలా. సో ఇది మనకి ఈ విధంగా వస్తుంది అనమాట షేపు. పేపర్ అనేది ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ పేపర్ని పెట్టుకొని మనం లైనింగ్ పైన కట్ చేసేటప్పుడు సపరేట్గా ఖర్చు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగానే నేను చెప్తాను. తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో చంక లోతు కట్ చేయలేం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ కొంచెం హెచ్చు తగ్గులు వస్తున్నాయి కదా, ఏది కట్ చేయాలి, హెచ్చు తగ్గులు ఎందుకు వస్తున్నాయి, ఇది కన్ఫ్యూజన్లో ఉంటున్నారు కాబట్టి ఈ లోతు అనేది ఇప్పుడు కట్ చేయకుండా మీరు ఏ మోడల్ కట్ చేసినా సరే మోడల్ బ్లౌజ్ ఫస్ట్ ప్యాటర్న్ మొత్తం రెడీ చేసిన తర్వాత లాస్ట్లో ఈ హాఫ్ ఇంచ్ లోతు అనేది కట్ చేసుకోండి. మీకు ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఆ లోతులో కట్ అయిపోతాయి. ఈ లోతు అనేది ఇప్పుడే కట్ చేయకుండా మీరు లాస్ట్లో ప్యాటర్న్ మొత్తం రెడీ, ఈ పోర్షన్ రెడీ చేసిన తర్వాత ఈ లోతు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అయితే ఈ పీసులను వేసుకొని మళ్ళీ మనం లైనింగ్ పైన పెట్టి కూడా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ పేపర్ కటింగ్స్ అనేది ఇట్లా చేసుకోవడం ఇబ్బందిగా ఉందనుకోండి, ప్రిన్సెస్ కట్ పేపర్ కటింగ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మన దగ్గర ప్రిన్సెస్ కటింగ్ సంబంధించి పేపర్ ప్యాటర్న్స్ ఉంటాయండి. సో మీకు ఒకవేళ కావాలి అనుకుంటే పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఆ పేపర్ యూజ్ చేసుకొని కూడా మీకు ఇలాంటి నెక్ డిజైన్స్ ఏమైనా ఉంటే కూడా డ్రా చేసుకోవచ్చు అనమాట. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. కానీ పేపర్ ప్యాటర్న్స్ మాత్రం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మాత్రమే ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. సో మీరు ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే ఉంటాయి. నెంబర్ అయితే సేవ్ చేసి పెట్టేసుకోండి. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజుల్లో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అదేవిధంగా మనకి ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ షేప్ కోసం తీసుకున్నాం కదా, ఇది కటింగ్ కూడా చూడండి. ఫస్ట్ మనకి డాటు ఫస్ట్ పైన మార్కింగ్ వరకు ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం. ఈ పీస్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పీస్లో ఈ చంక వైపున డాటు ఏదైతే ఉందో డాట్తో పాటుగా కటింగ్ అనేది తీసేసుకుంటూ ఇదిగోండి ఇట్లా వస్తుంది. మనకు వెడల్పు ఎంత తీసుకున్నామో చూసుకొని వెడల్పు వరకు ఇలా కట్ చేసుకుంటాం. మనకు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇట్లా వస్తుంది. అయితే ఇది షేప్ బెల్ట్ లేకుండా తీసుకున్నాం కాబట్టి స్ట్రైట్గా తీసుకున్నాం. మీకు ఇట్లా స్ట్రైట్గా కాకుండా చివరి వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఆ ప్రాసెస్లో మీకు ఫిట్టింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది దీనికంటే. కాకపోతే కింద నడుముకు పట్టినట్టు ఉండడం కోసం షేప్ ఇస్తాం, లేదు అంటే నార్మల్గా కింది కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు పేపర్ వరకు కట్ చేసినాం కదా, లైనింగ్ పైన చూపిస్తాం. ఇదిగోండి ఇప్పుడు మనకు క్లాత్ వచ్చి బ్యాక్ పార్ట్లో ఓపెన్ వచ్చేలాగా మనకి ఇటువైపున తిప్పినాం, ఫోల్డింగ్ అటువైపునకు ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్లో అంటే క్లోజ్లో రావాలి కాబట్టి ఈ ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా తిప్పేసుకోండి ఇట్లా. సో ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తాం. సో ఫ్రంట్ పార్ట్లో మనకు మెయిన్ పీసు సైడ్ పీస్ రెండు కూడా ఉన్నాయి కదా, సో ఈ రెండు కూడా పెట్టుకుందాం. మనకు ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది, ఈ ఫోల్డింగ్ ఉన్న ప్లేస్లో మెయిన్ పీస్ పెట్టాలి కరెక్ట్. ఇదిగోండి ఈ ఫోల్డింగ్కు పేపర్ ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోండి ఇట్లా. సో అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోండి, క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఇట్లా ఇట్లా పెట్టి మార్కింగ్ చేసేటప్పుడు చూడండి ఇప్పుడు ఈ కింద వైపున నార్మల్గా పేపర్ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసేసుకుంటాం. ఈ నెక్ కూడా అంతే, మీకు జస్ట్ డ్రా చేసి చూపిస్తాను మీకు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ముందు వైపున ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఈ పై సైడ్ వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇదిగోండి ఇట్లా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఖర్చు కోసం, మనకి సైడ్ పీసు ఈ పీసు అటాచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంటే మీరు ఎంత ఖర్చు పెడతారో చూసుకొని అదే ఖర్చు పెట్టండి. పావు ఇంచ్ అంతా చాలామంది పెడతారు, అట్లా పెట్టొద్దు, ఊడిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ మినిమం తీసుకోండి ఇలా. ఇప్పుడు ఇది మెయిన్ పీస్కి మనకు ఒరిజినల్ డ్రా చేసుకున్నాం, సైడ్ ఖర్చు డ్రా చేసుకున్నాం. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టుకుందాం. ఇది మెయిన్ పీస్ ఫోల్డింగ్లో వచ్చింది కదా, ఇప్పుడు ఈ పీసు సైడ్ పీసులు వచ్చేసి మనకి ఓపెన్లో వచ్చేలాగా పెట్టుకోవచ్చు. ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతే అక్కడ పెట్టేసుకోండి ఇట్లా. ఇదిగోండి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇట్లా పెట్టినప్పుడు సేమ్ ఇది కూడా అంతే, మనకు ఈ సైడ్ ఉంది కదండి, ఈ సైడు ఫస్ట్ ఇదిగోండి ఎట్లుంది అట్లా ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఒక హాఫ్ ఇంచ్ అటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున ముందుకు తీసుకొని ఈ పేపర్ ఎట్లుంది అట్లా ఎగ్జాక్ట్గా ఈ అంచుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఇట్లా. ఇది ఖర్చు ఇట్లా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పేపర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఈ ఖర్చు కలుపుకొని ఇక్కడ వరకు మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇవంతా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ రెండు పీసులు ఒకదానిపైన ఒకటి పెట్టి జాయింటింగ్ చేసేటప్పుడు ఈ ఖర్చుతో జాయింటింగ్ చేసుకుంటే ఇప్పుడు మనకు పేపర్ వరకు వచ్చేసరికి ఏం చేసినాం, ఒరిజినల్గా ఇది మెజర్మెంట్ ఒరిజినల్ ఖర్చుతో కలిపి ఇక్కడ లైనింగ్ పైన డ్రా చేసినాం. ఇప్పుడు కుట్టేసరికి ఈ మెజర్మెంట్కి రెడీ అవుతుంది పేపర్ మెజర్మెంట్కి. ఇంకా ఇక చంక దగ్గర ముడతలు కూడా రావు మనకు, డాట్ కోసం అని చెప్పేసి ముందే తీసేస్తాం ఇక్కడ కాబట్టి ఇంకా ఈ చంక దగ్గర ముడతలు కూడా రావు. ఈ రెండు పీసులు అటాచ్ చేసిన తర్వాత మీరు సపరేట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు వచ్చేలాగా సపరేట్గా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఎక్కువలు తక్కువలు చాలా మందికి వస్తుంది కదా, ఇది ఒక చిన్న ట్రిక్ యూజ్ చేసుకోండి. సో ఇంకా నేను ఇక్కడ మోడల్ బ్లౌజ్ ఒకటి మీకు నెక్స్ట్ వీడియోస్లో కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఈ చివరన హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. అయితే ఇది నేను జస్ట్ 80 సెంటీమీటర్స్ తీసుకున్నా, ఒక 1 మీటర్ క్లాత్ తీసుకుంటే మోచేతి వరకు హ్యాండ్స్ కావాలంటే కూడా కట్ చేయొచ్చు, లేదు అంటే దీంట్లోనే మీడియం హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్ ఎన్ని విధాలుగా కట్ చేసుకోవచ్చు అనేది మీకు పక్కన తమ్నేల్ ఇస్తానండి, దానిపైన ట్యాప్ చేసి మీరు చూసుకోవచ్చు. So princess cut blouse cut చేయాలి అన్నప్పుడు, అంటే ఏదైనా మోడల్ మనం రెడీ చేయాలి అన్నప్పుడు ఫస్ట్ బేసిక్ కటింగ్ ఏందని మీకు తెలియాలి. ఇప్పుడు ఇలా మీరు నేర్చుకుంటే ఏ మోడల్ అయినా సరే, నెక్ పార్ట్లో ఏదైనా మోడల్ పెట్టాలంటే పెట్టొచ్చు, సైడ్ పీస్లో ఏదైనా మోడల్ పెట్టాలంటే పెట్టొచ్చు, లేదు ఈ మెయిన్ పీస్ మొత్తాన్ని ఏదైనా డిజైన్ చేయాలంటే చేయొచ్చు. కానీ బేసిక్ కటింగ్ మాత్రం ఇదనమాట, ఓకేనా. సో చాలా మందికి దీంట్లో డౌట్స్ ఉన్నాయి కాబట్టి డౌట్ క్లియర్ చేయడం కోసం ఈ ప్రిన్సెస్ కట్ పేపర్ కటింగ్ ఎలా చేయాలి అనేది చిన్నగా చూపించిందండి. సో మీ డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అనుకుంటున్నా. వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చితే కనుక వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చాలా మందికి ఈ డౌట్స్ ఉండొచ్చు కాదండి, ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా.
ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో, ఇన్స్టాగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా ఫార్వర్డ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ అవ్వచ్చు కాబట్టి. అదేవిధంగా చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకుంటే వీడియో పెట్టంగానే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూసుకోవచ్చు మీరు. ఓకేనా? Thank you for watching.